యేసుక్రీస్తుని తన చేతుల్లోనికి తీసుకొని నాథా అని సంబోధించి ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని. ఆయన ఇచ్చే రక్షణను కన్నులారా చూశారు. యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చింది మనకు రక్షణను అనుగ్రహించటానికి. కనుక ఆ రీతిగా ఆ ఆ రక్షణను ఇవ్వడానికి వచ్చాడు. ఆ రక్షణ అంటే రక్షణ రూపంలో ఉన్న యేసుక్రీస్తును సుమెయోను కన్నులారా చూశాడు. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత కింద మనం గమనించినట్లయితే మరి ముప్పై ఆరో వచనం చూస్తే, మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెనైన అన్న అని ఒక ప్రవక్త ఉండెను.
సుమెయోను.
ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. అంటే ఇక్కడ మరి రక్షణను కన్నులారా చూచానని సుమెయోను మాట్లాడాడు. ఇక్కడ అన్న అనే ప్రవక్తని ఏమేం చేసిందంటే, అయ్యా ఇశ్రాయేలు ప్రజలందరి కొరకు విమోచనగా నువ్వు వచ్చావయ్యా. విమోచన అనగా విడుదల. అంటే దేని నుంచి విడుదల? పాపము నుంచి విడుదల కలిగించి రక్షణను పొందుకోనుట. ఇది దీని యొక్క అంతరార్థం అయ్యి ఉంటున్నది. అయితే మరి మరి ఇంకా రెండు రోజుల్లో మరి నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. నూతన సంవత్సరంలోకి వెళతాం అనగానే అందరూ కూడా మరి కొత్త కొత్త వాగ్దానాలు తీసుకోవాలి. ఇదిగో గడిచిన సంవత్సరంలో ఉన్నటువంటి కష్టం, ఇబ్బంది అవేమీ రాకుండా నూతన సంవత్సరంలో మనం కొత్త ఆశీర్వాదాలు పొందుకోవాలి, మన జీవితం కొత్తగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటాం. ఆ రీతిగా ఉండటానికి వాగ్దానాలు కూడా తీసుకుంటూ ఉంటాయి. అయితే వాగ్దానాలు తీసుకోకముందు మనం చేయవలసిందంటే ఆయన ఇచ్చిన రక్షణను మనం కన్నులారా మరి సుమెయోను ఎలాగ చూశాడో అలాగ చూసి రక్షణను మనం పొందుకునే వారిగా ఉండాలి. రక్షణ ఇవ్వాలంటే మనం అనుకుంటాం, కొంతమంది ఆసక్తితో ప్రార్థన చేస్తారు, వారికి రక్షణ ఇస్తారు. అయితే కొంతమంది దాని గురించి ఆలోచన చేయకపోయినా దేవుని ప్రణాళికలో మరి కొంతమందిని ఆయనే వచ్చి రక్షిస్తారు. కారణం ఏంటంటే అది దేవుని ప్రణాళిక. ఉదాహరణకి మరి ఆ సమరయ స్త్రీని గురించి మనం చూసినట్లయితే సమరయ స్త్రీ యొక్క రక్షణ మనం చూడొచ్చు. ఆమె ఏమన్నా రక్షణ కోసం వచ్చిందా? ఆమె పాపాత్మురాలు. మరి ఐదుగురు భర్తలు కాక ఉండేవాడిని ఆరో భర్త అంట. ఆరుగురు భర్తలతో కాపురం చేసింది ఆమె. మరి ఆమె రక్షణ అడిగిద్దన్నా కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే అక్కడ సమరయ స్త్రీతో మాట్లాడటానికి అక్కడ యాకోబు బావి దగ్గరికి, సమరయ ప్రాంతంలో సుఖారను ఊరిలో యాకోబు బావి దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అక్కడికి ఏ టైంలో వచ్చాడంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో వచ్చాడంట. ఇది కనుక మనం చూసినట్లయితే నాలుగో వచనంలో, నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూస్తే, ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతిని ఆ బావి వద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయను. సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహానక్యమ్మని ఆమెను అడిగాను. ఎన్ని గంటలకు వచ్చాడండి? యేసయ్య ఆ మార్గంలో వస్తా ఉన్నాడు. అక్కడ బావి కనిపించింది. ఆ బావి దగ్గర కూర్చున్నాడు. సమయం ఎంత ఆ టైంలో?
పన్నెండు మధ్యాహ్నం
మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు. సహజంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకే అక్కడికి వచ్చాడంటే దాని వెనక దేవుని ప్రణాళిక ఏదో ఉంది.
ఉంది
కారణం ఏంటంటే ఈ సమరయ స్త్రీ రావాలంటే మధ్యాహ్నమే వచ్చింది బావి దగ్గరికి. ఉదయం సాయంత్రం వస్తే జనం అందరూ పలకరిస్తారు, నువ్వేంటి నువ్వు అట్టాగా నువ్వు ఇట్టాగాని అనొచ్చు.
అంటారని మధ్యాహ్నం టైంలో వస్తుంది
అందుకని ఎవరు రాకుండా ఉండే టైంలో మధ్యాహ్నం. ఇప్పుడు సమరయ స్త్రీని కలుసుకోవాలంటే యేసయ్యకి తెలుసు కాబట్టి యేసయ్య పన్నెండు గంటల సమయంలోనే వచ్చాడు. వచ్చి ఆమె ఎప్పుడైతే యేసయ్య అక్కడ కూర్చున్నాడో వెంటనే ఆమె కూడా ఒక కుండ తీసుకొని వచ్చినట్టు ఉంది. ఆ తర్వాత మనకు తెలిసినటువంటి విషయం, అమ్మ నాకు దాహాన్ని దాహంలోకి నీళ్ళు ఇవ్వమంటే, అయ్యా మీరు యూదులు, మేము సమరయులము, మీకు మాకు మరి కుదరదు కదా, మేము నీళ్లు పోస్తే మీరు తాగుతారా అని చాలామంది కూడా మరి కొంతమంది అనుకుంటారు అగ్రవర్ణాల వారు ఇప్పుడు లేదులే, ఇదివరకు ఉండేది అనమాట. అగ్రవర్ణ వాళ్ళు తక్కువ ఆ జాతి వాళ్ళ దగ్గర మంచినీళ్ళు కూడా తాగరు, ఇంట్లో కూడా కూర్చోరు, అన్నం కూడా తినరు. అయితే అది దృష్టిలో పెట్టుకొని ఇక్కడ యూదుల్లో పుట్టినటువంటి యేసుక్రీస్తుని చూసి ఆయన వస్త్రధారణ, ఆయన ముఖ వర్చస్సు చూసి ఈయన యూదుడు, మేము సమరీలం, కాబట్టి మేము నీళ్లు పోస్తే నువ్వు తాగుతావా అని అడగటం. ఆ తర్వాత అమ్మా ఈ నీళ్లు తాగితే మరలా దప్పికేస్తుంది, కానీ నేనిచ్చే నీళ్లు తాగితే మీకు దప్పిక మరలా వేయదంటే, అయ్యా ఆ నీళ్ళు ఏదో మాకు, నేను ఇక్కడ దాకా వచ్చే పని లేకుండా.
రావు
అప్పుడు యేసయ్య ఏమంటాడు, నువ్వు వెళ్ళి నీ భర్తను పిలుచుకుని రమ్మంటాడు. ఇప్పుడు భర్తను పిలుచుకురమ్మంటే ఇప్పుడు ఏమేం చెప్పాలి? ఇప్పుడు ఇదే మాట ఒకవేళ ఎవరినైనా అడిగామనుకో, నా సంగతి నీకు అవసరమా అంటారు, నీకెందుకు అని అడుగుతారు, అవునా?
అంటారు. ఆ మాట అలా
అయితే ఆ మాట అనలా, ఏమన్నట్టు నాకు భర్త లేడు అంది.
అనలేదండి.
నిజమే నువ్వు చెప్పింది, ఇప్పుడు దాకా ఐదుగురు ఉన్నారు, ఇప్పుడున్నవాడు ఆరో వాడు, అతను కూడా నీకు భర్త కాడు.
చెప్పేది ఆరు కాదు,
అయ్యో బాబు ఈయనకన్ని సంగతులు తెలిసిపోయి నా గురించి అని చెప్పి వెంటనే కోపం వచ్చి అనాలి.
బాధపడుతుంది.
ఇంకొకళ్ళైతే అంటారు, నా సంగతి నీకెందుకయ్యా, నీ సంగతి నువ్వు చూసుకో, మంచినీళ్ళు కావాలన్నా మంచినీళ్ళు దగ్గర వెళ్ళి అంటారు, అవునా? కానీ ఆమె అట అనలా. అక్కడ అలా అనలేదంటే ఆ యేసు క్రీస్తు చెప్పినటువంటి దానిని అంగీకరించడానికి ఇష్టపడింది.
అంగీకరించింది.
రెండోది ఇంకేంటంటే, ఈ మరి ఈ అయ్యో ఇన్ని మాటలు నా గురించి చెప్పాడంటే ఈయన సామాన్య వ్యక్తి కాదు, ఈయన మెస్సయ్య కనుక ఈయన గురించి నేను ఊళ్ళో అందరూ చెప్తాను. ఏం చేసింటే ఆ కుండ అక్కడ విడిచిపెట్టి ఊళ్ళోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం.
పరిగె
దాని అర్థం ఏంటంటే అక్కడ ఆమె ఆ కుండ విడిచి ఊర్లోనికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. చూద్దాం, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చూస్తే, నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయన్ను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ రెండు దినములు ఉండెను. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సమరయ స్త్రీతో ప్రభువు మాట్లాడినటువంటి మాటలు, దానికి ఈ స్త్రీ నొచ్చుకోక ప్రభువు మాటకు లోబడింది. అంత మాత్రమే కాదు, ఆమె తెచ్చిన కుండను అక్కడ విడిచిపెట్టి వెళ్ళింది. ఇక్కడ కుండను విడిచిపెట్టి వెళ్ళటం అంటే నిర్జీవ క్రియలను విడిచి అక్కడ వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిర్జీవ క్రియలను విడిచిపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిర్జీవ క్రియలను విడిచిపెట్టడం అనేటువంటి మాట మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట ఉంటుంది. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుడి. రక్షణ పొందాలంటే మనకు కావాల్సింది ఏంటంటే మారు మనసు. మారు మనసు పొందాలంటే మనకు కావాల్సింది నిర్జీవ క్రియలను విడిచిపెట్టి. సో ఇక్కడ ఈ సమరయ స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలను బట్టి విని ఏమందంటే, అయ్యో ఈయన నా చరిత్ర అంతా చెబుతున్నాడు, ఈయన మెస్సయ్యే అయ్యుంటాడని తన నిర్జీవ క్రియలను విడిచిపెట్టి, అంటే తన పాపములను విడిచిపెట్టి, ఆ కుండను అక్కడ విడిచిపెట్టి తన ఊర్లోనికి వెళ్ళి, ఇదిగో నేను చేసినవనియు నాతో చెప్పినటువంటి ఒక ఆయన ఉన్నాడు, ఆయన క్రీస్తు కాడా అని చెప్తుంది. వెంటనే వాళ్ళందరూ కూడా వచ్చారు. సహజంగా మీరు గమనించండి, ఒక సంఘంలో విలువ లేనటువంటి స్త్రీ కనుక పిలిస్తే ఎవరైనా వస్తారా? ఎవరు రారు. కానీ అది దేవుని యొక్క ప్రణాళిక కాబట్టి ఆమె చెప్పే మాటల్లో ఏదో అక్కడ నిజం ఉంది, దాన్ని వాళ్ళు గ్రహించారు. తర్వాత వాళ్ళందరూ కూడా వచ్చి ఏమన్నారంటే, అక్కడ ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. నువ్వు చెప్పిన మాట కాదమ్మా, మేము వచ్చాం, ఇక్కడ చూచాం, విన్నాం, మేము విన్న దాన్ని బట్టి ఆయన లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముతున్నామనిరి. అంటే ఇక్కడ ఈ సమరయ స్త్రీ రక్షణ పొందాలంటే ఆమె తనంతట తానుగా కోరుకోలేదు, కానీ యేసయ్యే తన ప్రణాళికలో ఉన్న ప్రకారముగా సమరయ స్త్రీని దర్శించడానికి ఆమె వచ్చే సమయాన్ని ఎంచుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో వచ్చాడు. అదే సమయంలో ఆమె రావటం, ఆమెతో మాట్లాడటం, ఈ అయ్యా ఈ నీళ్లు కాదు, మరి నేనిచ్చిన నీళ్లు తాగితే నీకు మరలా దాహం ఏదని చెప్పినప్పుడు ఆ నీళ్లు నాకేమని అడగటం, ఇవన్నీ కూడా దేవుని యొక్క ప్రణాళికలోనే ఉంది. దేవుడు ఆమెను రక్షించాలన్న ఉద్దేశంతోనే వచ్చాడు. ఆమెను రక్షించాలనే ఉద్దేశంతోనే ఆమెతో మాట్లాడిన కొన్ని మాటలు అది నొప్పించేవిగా ఉన్నగాని ఆమె దానిని మరి నొప్పుకొనక నొప్పించుకోక ఒప్పుకొని తన పాపమును విడిచినట్లుగా ఆ కుండను విడిచిపెట్టి నిర్జీవ క్రియలను విడిచిపెట్టి మారు మనసు అనుభవంలోకి వచ్చింది. ఆమెను రక్షించడం ద్వారా కేవలం ఆమె మాత్రమే కాదు కానీ ఆ ఊరిలోని వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఆయన ఈ లోకంలోనికి వచ్చిందే రక్షణను మనకు అనుగ్రహించడానికి. ఆ రక్షణను సమరయ స్త్రీకి ఇచ్చినట్టు చూస్తూ ఉన్నాం. ఆ రక్షణ ద్వారా తాను మాత్రమే రక్షణ పొందలేదు కానీ ఆ ఊరిలోని వారందరినీ పిలుచుకొచ్చింది. ఆ మరి వారందరూ కూడా వాళ్ళు ఏమన్నారు, అమ్మ నీవు చెప్పిన మాటను బట్టి కాక మేము వినిన దాన్ని బట్టి ఈయన నిజముగా లోకరక్షకుడు అని మేము నమ్ముచున్నామని అందరూ రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. గమనించారా? మరి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సుమెయోను యేసుక్రీస్తుని చూసి నీ రక్షణను నేను కనులారా చూచితిని అన్నాడు. ఆ రక్షణ మనకి ఇవ్వటానికి మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూసిన రీతిగా సమరయ స్త్రీని ఆయన రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మనము మరి ఒక వ్యక్తిని కూడా చూడొచ్చు. లూకా సువార్తలో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
జక్కయ్య నిలువబడి,
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా,
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను,
నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవరి వద్ద ఆ,
బీదలకు ఇచ్చుచున్నాను. నేనెవని వద్ద నేనెవని వద్దనైనా అయినను అన్యాయముగా నైనను తీసుకొనిన యెడల అతనికి నాలుగంత నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఇక్కడ చూడండి, అంటే పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి కనుక మనం చూస్తే, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలోనికి ప్రవేశించి దాని గుండా పోవచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడైన ధనవంతుడైన జక్కయ్యను పేరు గల ఒకడు యేసు ఎవరో చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుకూడి ఉండుట వలన చూడలేకపోయెను.
జనులు గుంపు
అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ రెండవ వచనంలో ఏమంటుందంటే, సుంకపు గుత్తదారుడు ధనవంతుడునైనటువంటి జక్కయ్య యేసు ఎవరో చూడగోరి.
పేరు గల ఒకడు.
ఇక్కడ చూడండి, ఈయనేదో రక్షణ పొందాలని యేసుక్రీస్తుని వెంబడించాలని అనుకునే రాలా. ఇంతమంది చెబుతున్నారు ఈయన రక్షకుడని, చాలా మందిని రక్షించాడు, మరి కుంటి వారిని బాగు చేశాడు, గుడ్డి వారికి చూపించాడు, ఈయన ఎవరో గొప్పవాడు అయి ఉంటాడు, ఈయన్ని చూద్దామని యేసు ఎవరో చూడగోరి. ఆ మాట ఎవరికైనా చెప్పాడండి? ఎవరికి చెప్పలే, తన హృదయంలో ఉంచు. ఈ హృదయంలో ఉన్నదాన్ని బట్టి దేవుడు హృదయాలను చూసే దేవుడు కాబట్టి, ఓహో జక్కయ్య నన్ను చూడాలనుకుంటున్నాడు, అయితే నేను జక్కయ్య దగ్గరికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఎస్, అదే మార్గంలో వస్తూ ఎక్కడైతే జక్కయ్య ఏ చెట్టు అయితే ఎక్కాడో అదే చెట్టు దగ్గరికి వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నేను నేడు నీ ఇంటికి రావలసి ఉన్నదంట. అందరూ కూడా ఆశ్చర్యపోతారు, ఇదేంటి సుంకపు గుత్తదారుడు, పన్ను వసూలు చేసేవాడు, అధిక వడ్డీలు వసూలు చేసేవాడు, ఇది పాపాత్ముడు కదా, ఈయనింటికి యేసయ్య ఎలా వెళ్తాడు అని అందరూ కూడా ఆశ్చర్యపోతూనే ఉన్నారు. అందరికన్నా ఎక్కువగా జక్కయ్య కూడా ఆశ్చర్యపోయే ఉంటాడు. అయితే ఎప్పుడైతే అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను, అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళినని చాలా సణుగుకొనిరి. ఇందాక మనం అనుకున్నాం కదా, ఇదేంటి ఈయన పాపి దగ్గరికి వస్తున్నాడు, వీళ్ళింటికి వచ్చాడు ఏంటని కొంతమంది సణుక్కున్నారట. అయితే జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
నాలుగంతలు మరలా.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
ఎందుకనగా
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించారా? సమరయ స్త్రీని సమరయ స్త్రీని రక్షించి, ఆమె పేరు కూడా లేదు, ఆమె పేరే సమరయ స్త్రీ, ఆ ఊరు నుంచి వచ్చింది కాబట్టి ఆమెను రక్షించడం ద్వారా ఆ ఊర్లోని వారందరూ కూడా రక్షణ అనుగ్రహించాడు. ఇక్కడ చూసినట్లయితే జక్కయ్య యేసు ఎవరో చూడగోరాడు కాబట్టి ఆ హృదయంలో అనుకున్నది యేసుకు తెలుసుకొని వచ్చి జక్కయ్యని దిగమని జక్కయ్య ఇంటికి వెళ్ళగానే యేసు ఏమైనా మాట్లాడా? ఏమీ మాట్లాడలేదు. కేవలము ఆయన ఇంట్లోకి అడుగు పెట్టాడు అంతే. చీకటి పారిపోయింది, పాపం పరిగెత్తింది. అప్పుడు జక్కయ్య అంటున్నాడు, ప్రభువా, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా తీసుకుంటే వారికి నాలుగు రెట్లు ఇస్తానన్నాడు. మరి ఇంకంత మాత్రమే కాదు, తనకున్న దాంట్లో సగము బీదలకు ఇస్తానని చెప్పాడు. వెంటనే ప్రభువు చెప్పిన మాట అక్కడ చూస్తే, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అక్కడ సమరయ స్త్రీని ఒక్క ఆమెను రక్షిస్తే అనేకులు రక్షణ పొందారు. ఇక్కడ జక్కయ్యను రక్షిస్తూ అన్నమాట నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదంటే ఆ తర్వాత జక్కయ్య, జక్కయ్య భార్య, పిల్లలు కూడా అందరూ కూడా రక్షణ పొంది ఉంటారు. అది ఇంటికి రక్షణ తేవడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చింది, రక్షణను మనకు అనుగ్రహించడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకని ఇందాక మనం చదువుకున్న రీతిగా హెబ్రీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం ప్రకారం, కాబట్టి నిర్జీవ క్రియలు విడిచి మారు మనసు పొందుట ద్వారా రక్షణను మనం పొందుకోవచ్చు. కనుక మనం రక్షణ పొందాలంటే మనం చేయవలసింది ఏంటంటే మన పాపములను విడిచిపెట్టాలి. ముందుగా ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. అప్పుడు మారు మనసు అనుభవం అనేది నీకు వచ్చింది. మారు మనసు అనుభవం పొందుట ద్వారా రక్షణను నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకనే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనంలో ఒక చక్కని మాట ఒకటి ఉంటుంది. ఏమని? అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లరు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
పెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరం.
చూడండి, అతిక్రమములంటే పాపము, దాన్ని దాచిపెట్టుకునేవాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకోవటం ఒకటైతే విడిచిపెట్టడం రెండు. అటువాడు మాత్రమే కనికరము పొందును. అందుకని నిర్జీవ క్రియలను విడిచిపెట్టి మారు మనసు పొందుడి. ఆ మారు మనసు అనుభవంలోకి సమరయ స్త్రీ ఉంది. యేసయ్య ఇదిగో నీకు ఇప్పుడు ఆరుగురు భర్తలు ఉన్నారని చెప్పినా కానీ కోప్పడలేదు, ఒప్పుకుంది. ఆ కుండను విడిచిపెట్టిందంటే తన పాపమును విడిచిపెట్టింది, నిర్జీవ క్రియలు విడిచిపెట్టింది, మారు మనసు పొందింది, రక్షణ పొందింది. ఆమె ద్వారా గ్రామం అంతా రక్షించబడింది. అలాగే జక్కయ్య కూడా మరి ఏం చేశాడంటే తన నిర్జీవ క్రియలు విడిచిపెట్టడం అంటే ఏంటో తెలుసా? నా ఆస్తిలో సగము బీదలకు ఇస్తానన్నాడు. ఇంకేమన్నాడు? అన్యాయంగా నేను ఎవరు ఏదైనా తీసుకుంటే నాలుగు రెట్లు నేను వాళ్ళకి చెల్లిస్తాను. ఇవన్నీ ఏంటో తెలుసా? అలాగ మాట్లాడుతున్నా తన పాపమును ఆయన ఒప్పుకున్నట్టు, అలాగే నిర్జీవ క్రియలైనటువంటి వాటిని విడిచిపెట్టినట్టు. అందుకని యేసయ్య ఇచ్చినటువంటి ఆ బహుమానం ఏంటో తెలుసా? ఇతడును అబ్రహాము కుమారుడే. ఇంకా ఏమన్నాడు? నేడు ఈ ఇంటికి రక్షణ.
ఆ రక్షణ వచ్చిందని మొట్టమొదటి సమయాన్ని తెలుసుకున్నాడు. ఎప్పుడు? యేసుక్రీస్తుని ఎనిమిదవ దినమున మరి ఆ దేవాలయంలో తీసుకుని వెళ్ళినప్పుడు యేసయ్యను చూసి నీ రక్షణను నేను కనులారా చూచాను. ఆ రక్షణ సమరయ స్త్రీ పొందుకుంది. ఆ రక్షణ జక్కయ్య పొందుకున్నట్లు చూస్తూ ఉన్నాం. మరి ఒకడు ఆయన యేసయ్య ప్రణాళికలో నీవు నేనుంటే నీకు నాకు రక్షణ అనుగ్రహిస్తాడు. మనం చేయవలసింది ఏంటంటే అనేకులకు యేసుక్రీస్తుని గురించి చెప్పాలి. రక్షణ పొందాలంటే ఆయన మాత్రమే ఆకర్షించుకోవాలి. చూద్దాం, గెరాసేనుల దేశంలో మరి సేన అని దెయ్యం పట్టిన వ్యక్తి ఉన్నాడు. ఏమంటే ఆయనలో ఒక దెయ్యమా రెండు దెయ్యాలా? సేన అంటే ఆ అనేకమైనటువంటి దెయ్యాలు.
దెయ్యాలు, అనేక దయ్యాలు
అయితే అతడు తను తాను హింసించుకుంటూ ఉన్నాడు. ఎవరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడరు.
పట్టించుకోరు.
కానీ యేసయ్య ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ అతనిలో ఉన్న దెయ్యాలు మాట్లాడుతున్నమాట, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నీకు మాతో ఏం పని, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికంటే ఇతనిని విడిపించడానికి ఆయన వచ్చినట్లుగా చెప్తున్నాడు.
ఏమి పని?
అంతే, ఆయన వాటిని గద్దించగా అవి ఆ దగ్గరలో ఉన్నటువంటి పందుల్లోకి దూరి ఆ పందులు సముద్రంలోకి వెళ్ళి మరి ఊపిరాడక చచ్చిపోయినట్టుగా చూస్తున్నాం. స్వస్థత పొందిన తర్వాత మరలా పాపము చేయవద్దని చెప్పడం, ఆయన స్వస్థ చిత్తుడై మరలా దేవాలయం కనపడితే అందరూ కూడా ఆశ్చర్యపోయారు. కనుక ఆ రక్షణను అతనికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చింది రక్షణను మనకి ఇవ్వటానికి. ఆ రక్షణను జక్కయ్య పొందుకున్నాడు. ఎలాగా? ఈ ఇంటికి రక్షణ వచ్చిందంటే జక్కయ్య మాత్రమే కాదు, ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా రక్షణ పొందినట్లు చూస్తున్నాం. ఆ రక్షణను అందించడానికే మరి సమరయ స్త్రీకి కూడా రక్షణ ఇచ్చాడు. ఆమె ఆమెతో పాటు గ్రామంలో ఉన్న వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఇంకా ఈ కొద్ది రోజుల్లో మనం నూతన సంవత్సరంలోను కూడా వెళ్ళబోతున్నాం. ఆ నూతన సంవత్సరంలో వాగ్దానాల కోసం ఎదురు చూస్తాం. అయితే మనం ఇచ్చే వాగ్దానాలు మనం తీసుకునే కాదు, కానీ దేవుడిచ్చే వాగ్దానం ఒక వాగ్దానం ఉంది. ఆ మాటలు మనం చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం కనుక చూస్తే, నిత్య జీవము అనుగ్రహించినట్లయితే ఆయన తాను మనకు చేసిన వాగ్దానము. ఏంటి? నిత్య జీవము అనుగ్రహించును అనున్నదియే ఆయన తాను మనకు చేసిన వాగ్దానం. ఈ నిత్య జీవం అనుగ్రహించడం ఏంటండి? ఎవరైతే రక్షణ పొందుతారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు. కాబట్టి ఈ దీని యొక్క సీక్వెన్స్ మరొకసారి చూస్తే, మరి ఆ నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొంది రక్షణ పొందుట ద్వారా, బాప్తిసం పొందుట ద్వారా నిత్య జీవమునకు వారసులం అవుతాం. కనుక యేసుక్రీస్తు ఈ లోకంలోనికి నిత్య జీవంలోనికి మనలను వారసులు చేయడానికి వచ్చాడు. ఇది దేవుని యొక్క వాగ్దానం. ఈ వాగ్దానం కోసం మనము కనిపెట్టుకొని ఉండాలి. అందుకని మరొక మాట చదువుకొని మనం ముగించుకుందాం.
కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం మనం చూస్తే, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరవ వచనం, సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్పవారైనను అనేకులు పిలువబడలేదు, కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములోని వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొనెను.
లోకరీతిని ఘనులైనను.
గమనించారా? మనం అనుకుంటాం, ఓ జ్ఞానులు తెలివిగల వాళ్ళు మాత్రమే మరి రక్షణ పొందుతారని. ఇక్కడ మనం చూసినట్లయితే సమరయ స్త్రీ ఎంత జ్ఞానం కలిగిందంటే ఆమె తెలివితేటలు ఉన్నాయా? లేదు, ఆమె పాపంతో ఉన్నటువంటి స్త్రీ. ఆ స్త్రీని రక్షించాడు. అలాగే మరి ఆ జక్కయ్య, ఆయన కూడా పాపే. ఈ పాపి ఇంటికి ఎందుకు వెళ్తాను అందరూ కూడా సణుక్కున్నారు. కానీ దేవుడు నిత్య జీవాన్ని ఆ కుటుంబానికి ఈనట ఈయటానికి వెళ్ళాడు. గెరాసేనుల దేశంలో సేనాను దెయ్యం పట్టిన వ్యక్తిని కూడా మరి బాగు చేసినట్టు చూస్తున్నాం. వీరందరూ కూడా మరి జ్ఞానులు కాదు, గొప్పవారు కాదు. జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొనెను. కనుక నిన్ను నన్ను కూడా ఆయన ఏర్పరచుకుంది. ఎందుకంటే ఆయన రక్షణ మనకు అనుగ్రహించడానికి, తద్వారా నిత్య జీవాన్ని మనకు ఆయన ఇవ్వడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. కనుక ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారం నిత్య జీవమును అనుగ్రహించుట అనున్నదే ఆయన మనకు చేసిన వాగ్దానం. ఆ వాగ్దానం కొరకు మనం మరి కనిపెట్టుకొని ఉందాం. రేపు ఒకటో తారీఖున వాగ్దానాలు అందరూ తీసుకుంటారు. కనుక మనం కూడా దేవుని వాగ్దానం కొరకు కనిపెట్టుకుందాం, రక్షణ మార్గంలో నడుద్దాం, అనేకులకు రక్షణలో నడిపిద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. చిన్నవాడు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇంతవరకు నాయన ప్రభా, నాయన మీరు చెప్పిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన వాగ్దానం నిత్య జీవనం ఇవ్వటమే ప్రభా. మీరు ఇచ్చినటువంటి రక్షణను నాయన సమయమును ప్రభా, మీరు ఎనిమిది రోజులు.